వేసావా?
ఈత మొక్కలు బాగుండిద్ది కూడా.
ఆహా, ఈత మొక్కలు ఏం లేదు.
రిసార్ట్లో ఈత మొక్కలు
ఆహా, రిసార్ట్లా? ఈత మొక్కల్లో రిసార్ట్లు ఏం లేవే నాకు తెలిసి.
ఉందంట.
అవునా? ఎవరు అనలా నాతో. రిసార్ట్లు బాసార్ట్లు తెలియదులే కానీ మామూలుగా అయితే అదంత ఉంది. మనకి ఇక్కడ కొంచెం అటు ఉంది మళ్ళీ బాపట్ల, చీరాల, అవి బాగుంటాయి.
రామాపూర్, రామాపూర్
రామాపురం ఆడ బాగుంటాయి మళ్ళీ. అవి కొద్దిగా కాస్ట్ ఎక్కువ కదా. రూములు అదిరిపోయే రేట్లు ఉంటాయి రూముల్లో. దాన్ని ఏమంటారు, క్వార్టర్సా అవి తీసుకుంటారు చూడు, అదేలే రిసార్ట్.
లాట్ రిసార్ట్.
అవి దోల తీరిపోద్ది, అవి ఎక్కువ కాస్ట్. మనం అలా తీసుకుంటా పోదాం. నాకు ఐస్ వద్దు, ఐసులు తినకూడదు ఇలా అన్నారు వీళ్ళు.
లేదు,
ఈ పిల్ల బ్యాచే, పెద్దోళ్ళు ఎవరు లేరు, అంతా సైతాన్ బ్యాచ్. సైతానికే బచ్చావ్. అంతే, గూళ్ళు కట్టుకోండి, గూళ్ళు కట్టుకోండి, అయ్యే మీ ఇల్లు,
చిన్న పిల్ల.
అయ్యే వాళ్ళ ఇల్లు, ఆడే ఉండమని ఇంకెందుకు. అలా వెళ్ళొద్దాం సరదాగా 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 బీచ్లో తిరగడం అంటే.
ఉన్నారు జనం ఇవాళ తక్కువ ఉన్నారు.
వెళ్ళిపోయి ఉంటారు నాకు తెలిసి. నైట్ పూట 6 తర్వాత మునగనివ్వట్లా, చలి ఒకటను, కొద్దిగా పోలీసులు కూడా ఒప్పుకోవట్లా.
చలి.
చూడు ఎవరో గుడి కట్టారడా ఇల్లు, అవి పిల్లలు కడుతున్నారు చూడు ఇద్దరు, వీళ్ళిద్దరు ఇల్లు కడుతున్నారు. ఇల్లు ఏమనుకోని ఇల్లు ఇల్లు అనుకున్నారా ఏమనుకున్నారు ఇల్లు? కొన్ని బుడ్డ బుడ్డ గుడిసెలు అంతే. నీది పెద్ద గుడిసె, నాది చిన్న గుడిసె. కట్టండి అమ్మ కట్టండి అంతా మీ. ఏ ఈ డైర్ లేదు ఇడికి, రే రే డైర్ ఎదురా రే, ఒరే వాడికి కూడా డైర్ లేదు. రే ఏందిరా మీ ఇద్దరు డైర్లు లేకుండా తిరుగుతారు రే? ఒరే ఒరే వీళ్ళిద్దరు డైర్లు లేకుండా రే కేసు పెట్టండి వీళ్ళిద్దరు. ఎంతమంది ఆడపిల్లలు ఉంటే డైర్లు లేకుండా తిరుగుతారు మీ ఇద్దరు. రే రైట్ రా, బయట రండి మీరు. అదే ఆ మాత్రం ఉండాలి బీచ్లో. తిరగడమే తిరగడం తిరగడమే తిరగడం. కానీ తగ్గారు. అంతకుముందు పోలీసులు ఆఫ్ చేశారు, ఎక్కువ ఇది ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుందని తగ్గించారు.
ఎల్లుండి నీ బదులు మళ్ళీ నేను పోతాను.
సార్లే ఇవాళ నేను టాటర్ దగ్గర చాలా ఉన్నాయి టాటర్లు, 2-3 ఉన్నట్టున్నాయి. అన్నీ ట్రక్కులు పడవలు మొత్తం ఇలా జరిగింది. ఇలా వెనక్కి వెళ్ళిపోదామా మళ్ళీ గ్రౌండ్?